ఈరోజు చూడడానికి వెళ్ళే ప్రాపర్టీ టెన్ ఏకర్స్ అండి. ఇది హుమ్నాబాద్ టు గుల్బర్గా హైవే అండి. ఈ వీడియోని మొత్తం చూడండి. ఓకే, ఇది డాంబర్ రోడ్ అండి. ఇంకా డాంబర్ రోడ్ నుండి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అంటే డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది, వర్క్ కూడా స్టార్ట్ అయ్యింది. కొంత డాంబర్ రోడ్ కూడా అయ్యిందనమాట సగం వరకు. డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్టే అని చెప్పొచ్చు. ఓకే, ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి, చాలా నంబర్ ఎక్ బిట్. ఏ పంట వేసినా కూడా చాలా చక్కగా పండుతుంది. ఇంకేందంటే దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే విలేజ్కి ఆనుకునే సైడ్ ఉంటుంది. ఓకే, ఇంకా కమలాపూర్ టౌన్ నుంచి చూసుకున్నా కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ఇంకా హుమ్నాబాద్ టు ఇది గుల్బర్గా హైవే కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. కానీ సాయిల్ చూసుకుంటే ఈ ఏరియాలోనే నంబర్ ఎక్ సాయిల్ అండి. చాలా నంబర్ ఎక్ బిట్ విలేజ్కి ఆనుకొని ఉంటుంది. Okay, ten acres twelve lakhs per acre. Form number ten కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి గుల్బర్గా డిస్టిక్ కమలాపూర్ తాలూకాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ సెవెంటీ కిలోమీటర్స్ అండి. zaheerabad నుంచి చూసుకుంటే సెవెంటీ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి.